ఆక్యుపంచర్ను గురించి తెలుసుకున్నాం. అటువంటి చికిత్సే acupressure. ఆక్యుపంచర్లో సూదులు ఉపయోగిస్తే దీనిలో మాత్రం ఒత్తిడిని అంటే ప్రెషర్ని ఉపయోగిస్తారు. ఆ ఒత్తిడిని చేతివేళ్లతో కానీ మొనకలిగిన పరికరాలతో కానీ కలిగిస్తారు. ఇది మందులు మాకులు లేకుండా చేసే వైద్యం. ఆక్యు అంటే సూది అని అర్థం. ఇది ఆక్యుపంచర్కు వర్తిస్తుంది. ఆక్యుపంచర్ లాంటిదే ఈ చికిత్స కాబట్టి ఆక్యుప్రెషర్గా పిలువబడుతుంది. ఆక్యుపంచర్ లాగానే ఇది కూడా అతి ప్రాచీన కాలం నుంచి మన దేశంలో ప్రచారంలో ఉంది అంటారు. సుశ్రుతుడి గ్రంథంలో దీని ప్రస్తావన ఉంది. మన దేశం నుండి బౌద్ధుల ద్వారా సింహళానికి అంటే శ్రీలంకకు, అక్కడి నుండి జపాన్, చైనాలకు ఈ విధానం వలస వెళ్లి అక్కడ స్థిరపడిపోయింది. అమెరికాలో డాక్టర్ విలియం ఫిట్జ్ గెరాల్డ్ లాంటి వారు పరిశోధించి ప్రయోగాలు చేసి acupressure చికిత్సా విధానానికి ప్రాచుర్యం కలిగించారు. పూర్వ ఆయుర్వేద గ్రంథాల ప్రకారం మన శరీరం ఐదు భూతాలతో ఏర్పడింది. అవి పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశాలు. ఈ ఐదు కూడా మన శరీరంలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తు ద్వారా నియంత్రించబడుతూ ఉన్నాయి. ఈ విద్యుత్తు జీవన ఘటం అంటే లైఫ్ బ్యాటరీ ద్వారా ఉత్పత్తి అవుతూ ఉంది. అలా ఉత్పత్తి అయిన విద్యుత్తే చైతన్యంగా పిలువబడుతుంది. ఈ ఘటం నుండి ఉత్పత్తి అయిన విద్యుత్ మెరిడియన్స్ అనే వాటి ద్వారా శరీరం అంతా ప్రవహిస్తుంది. ఈ మెరిడియన్స్ అనేవి కుడి చేతి వ్రేళ్ల కొనల నుండి ప్రారంభమవుతాయి. తర్వాత శరీరమంతా తిరిగి కుడి పాదం వేళ్లకు చేరి అక్కడి నుండి మళ్ళీ అదే రీతిగా ఎడమ వైపుకు తిరుగుతాయి. ఈ క్రియ సక్రమంగా జరుగుతున్నంత వరకు పర్వాలేదు, మనిషి ఆరోగ్యంగానే ఉంటాడు. ఏ కారణం చేతనైనా ఈ పద్ధతి క్రమం తప్పితే బాధ, దానితో పాటు వ్యాధి వస్తుంది. విద్యుత్తు ప్రవహించే మెరిడియన్స్ మీద దాదాపు తొమ్మిది వందల ప్రదేశాలను గుర్తించారు. ఈ ప్రదేశాలకు ఒత్తిడి కలిగిస్తే ఉపశమనం కలుగుతుందని కనిపెట్టారు. మనలో ప్రవహించే విద్యుత్తుకు స్విచ్ బోర్డులు చేతుల్లోనూ పాదాల్లోనూ ఉన్నాయి. మనలో ముప్పై ఎనిమిది ముఖ్యమైన భాగాలున్నాయి. ఆయా భాగాలకు చేతుల్లోనూ పాదాలలోనూ కొన్ని కేంద్రాలను గుర్తించారు. ఆయా భాగాలకు వ్యాధి వస్తే సంబంధించిన కేంద్రాలలో ఒత్తిడి కలిగించడమే ఈ చికిత్సా పద్ధతి. దీనిని రిఫ్లెక్సాలజీ అని కూడా అంటున్నారు.